ఓం నమః శివాయ. ముందుగా అందరికీ nagula panchami పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ nagula panchami అందరూ జరుపుకుంటున్నారండి. మేం కూడా మా ఇంట్లో ఇలా పూజా కార్యక్రమాలు నిర్వహించాము. ప్రతి ఏడాది మేము ఇలాగే నాగపంచమి రోజు పూజ చేస్తాము. అలాగే పంచామృతాలతో అభిషేకం చేస్తాము నాగులకు. గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ పళ్ళు, పలహారాలు, పూలు, అలాగే దేవతలకు నైవేద్యాలు, వస్త్రాలు అన్నీ సమర్పించాము. ఎందుకంటే అందరినీ చల్లగా కాపాడమని ప్రతి సంవత్సరము మేము ఇలాగే nagula panchami రోజు పూజ చేస్తాము. చూస్తున్నారు కదండి, పళ్ళు, పలహారాలు, నైవేద్యాలు అన్నీ. అలాగే ఇంట్లో నైవేద్యంగా ప్రత్యేకంగా chalividi, పచ్చిపాలు, vadapappu పెడతారు. ప్రధానంగా ఇవాళ ఇలా పూజ చేయడం వల్ల మనకు సిరి సంపదలు లభిస్తాయని, అలాగే మనకున్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయని, ఆరోగ్యం ఒకవేళ మనకు అనారోగ్యంతో ఉన్న వాళ్లకు చక్కటి ఆరోగ్యం లభిస్తుందని, ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని సమస్యలు మటుమాయమై మంచి జీవితం అనేది మనకు లభిస్తుంది అని చెబుతారు. నాగపంచమి రోజు అదిగో ఇలాగా మేము అమ్మవారికి, అయ్యవార్లకు, శివపార్వతులకు ఇలా బట్టలు పెట్టి ఇలా అలంకరించి పూజ చేస్తామండి. మీరు మా పూజా గదిని చూశారు. పూజా గది ప్రత్యేకము. అయితే ఇవాళ nagula panchami కదండి, శివపార్వతులకు అలాగే సుబ్రహ్మణ్య స్వామికి, నాగులకు మేము పంచామృతంతో అభిషేకం చేసి ఇక్కడ ప్రత్యేకంగా ఈ రకంగా మేము ఇలా నైవేద్యాలు, ప్రసాదాలు పెట్టి పూజ చేయడం జరిగింది. ప్రతి ఏడాది ఇలాగే చేస్తామండి. ఎందుకంటే మనము దేవతారాధన అనేది ఎంతో గొప్పది. అసలే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ఇవాళ నాగపంచమే కాదు, garuda panchami కూడా అని మీ అందరికీ తెలిసిందే. పైగా చాలామంది ఇవాళ మంగళగౌరి వ్రతాన్ని నోచుకుంటారు. ఎందుకు అంటే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు ఎంతో ప్రత్యేకమైనవి. శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని ఆడవాళ్ళు గనక నోచుకుంటే మాంగళ్య బలం సిద్ధిస్తుంది. అంటే భర్తకు ఆయుష్ పెరుగుతుంది. భర్త ఏదైనా ఒక కార్యక్రమం చేసినా వృత్తి ఉద్యోగాలలో తనకు మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. చూస్తున్నారు కదండి, ఇవి ఇంట్లో తయారు చేసినటువంటివి. chalividi, పచ్చిపాలు, vadapappu ఇవన్నీ గమనిస్తున్నారు కదా. ఇవి పేలాలు కూడా పెడతారండి. చక్కగా పువ్వులతో అలంకరించి భక్తి శ్రద్ధలతో గనక మనం ఇలా స్వామివారికి, అమ్మవార్లకు నివేదించినట్లయితే మనకు సకల భోగభాగ్యాలు, అలాగే ఆయురారోగ్య ఐశ్వర్యాలు, చక్కటి జీవితము మనకు లభించేలా చేస్తుంది. పూజ చేయడము, వ్రతాలు చేయడము, హోమాలు చేయడము హిందూ సంప్రదాయంలో ఒక గొప్ప ఇవి అని మనందరికీ తెలిసిందే. మీ అందరికీ మరొక్కసారి శివపార్వతుల యొక్క ఆశీస్సులు, సకల దేవతలవి.
Please watch, like, share and subscribe Sahitya TV.